సార్, వెనకకు పోయిందా ఇది?
మంగళ్యే శివే వయం ధూర్వామహాన్యరుమి.
పట్టుకురు 100 ఏళ్ళు మీరు వెనక్కి.
జై తెలంగాణ! జై తెలంగాణ! ప్రశాంత్ నాయకత్వం! ప్రశాంత్ నాయకత్వం!
అయ్యో, కానా? కమ్మర్పల్లి మండల కేంద్రంలో కూడా పిఎసిఎస్ గోడని 10 లక్షల రూపాయలతోటి కట్టుకుని దీన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇవాళ 9 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు సెంటర్లకు ధాన్యం వస్తే ఇవాళ 6,95,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు కేంద్రాల్లో జోకినారు. అంటే 2 లక్షల మెట్రిక్ టన్నుల కొనుగోలు మెట్రిక్ టన్నులు ఇప్పటికీ కొనుగోలు కేంద్రాల్లో ఉన్నాయి వడ్లు. మొత్తం జిల్లా వ్యాప్తంగా చెప్తున్నా నేను, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా. ఇంకా అవి జోకాల్సిన అవసరం ఉన్నది. కల్లాలలో 2 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఉన్నాయి. అంటే 10 లక్షల మెట్రిక్ టన్నులు మన అంచనా ఉంటే 2 లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా జోకలేదు. అంటే దాదాపు 20% వడ్లు ఇంకా జోకకుండా కల్లాల్లోనే ఉన్నాయి. అట్లనే వీళ్ళు 6,95,000 మెట్రిక్ టన్నులు ఇవాళ కాంటా చేస్తే లారీలలోకి 6,94,000 మెట్రిక్ టన్నులు లారీలలోకి ఎక్కించారు. కానీ 6,94,000 మెట్రిక్ టన్నులు లారీలలోకి ఎక్కిస్తే లోడ్ అయి పంపించిన రైస్ మిల్లర్లకు. రైస్ మిల్ దగ్గర మాత్రం ఇప్పటికీ 5,56,000 మెట్రిక్ టన్నులు మాత్రమే అన్లోడ్ అవుతుంది, లారీల నుంచి దించినారు. అంటే దాదాపు 1,38,000 మెట్రిక్ టన్నుల వడ్లు ఇంకా లారీలలోనే ఉన్నాయి, రైస్ మిల్లర్లు దించుకుంటలేరు. అంటే 7 లక్షల మెట్రిక్ టన్నులలో 1,50,000 మెట్రిక్ టన్నులు లారీలలో ఉన్నాయి. దాదాపు అంటే 20% వడ్లు లారీలలోనే ఉన్నాయి, రైస్ మిల్లర్లు దించుకుంటలేరు, ఇబ్బంది పెడతా ఉన్నారు. దాదాపు 5 కిలోల తరుగు పోతా ఉన్నారు, ఇవాళ రైతులు నష్టపోతా ఉన్నారు. అందుకే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, నిజామాబాద్ జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఏదైతే 1,38,000 మెట్రిక్ టన్నుల వడ్లు లారీలలోనే ఉన్నాయో, రైస్ మిల్లర్లు దించుకుంటలేరో దాన్ని తొందరగా అన్లోడ్ చేపియండి. దురదృష్టం ఏంటంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ వడ్లు తొందర తొందరగా ఎట్లా పంపిద్దామన్న ఆలోచన లేదు. రైతుల్ని ఇబ్బందుల నుంచి ఎట్లా బయటపడేయాలన్న ఆలోచన లేదు. దీని మీద రివ్యూ చేస్తలేడు ఆయన. వడ్లు కొనుగోలు మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయట్లేదు, మీటింగ్ పెట్టట్లేదు ఆ ఆఫీసర్లతోటి. దేని మీద మీటింగ్ పెడుతున్నాడు ఆయన? అందాల పోటీల మీద మీటింగ్ పెడతా ఉన్నాడు. ఆయనకు అందాల పోటీలు చేసుడు ఇంపార్టెంట్ ఉన్నది. రైతుల వడ్లు తొందర తొందరగా అన్లోడ్ చేపించి రైస్ మిల్లర్లతో మాట్లాడి తరుగు లేకుండా రైతుల ధాన్యాన్ని చెయ్యాలి అని చెప్పి ఆ ఆలోచన లేదు ఆయనకి. అందాల పోటీల మీద ఆలోచన ఎక్కువ ఉన్నది. అందాల పోటీలు ఎట్ట చేయాలా అని చెప్పి ఇప్పటికీ గత వారం రోజుల నుంచి అదే మీటింగ్లు పెడతా ఉన్నాడు. చాలా దురదృష్టం ఇది. రైతుల కంటే అందాల పోటీలు ఎక్కువైనాయి ఆయనకు. ఇంకా మొన్న అందాల పోటీలు అంటే కస్తూరిబా పిల్లలకి, స్కూల్ పిల్లలకు కూడా చూపించాలన్నట్టు అందాల పోటీలు. ఎంత నీచంగా దిగజారిపోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు అంటే, ఇవాళ రైతుల బాధలు పట్టించుకోవట్లేదు, పేదవారి బాధలు పట్టించుకోవట్లేదు, పైగా అందాల పోటీల మీద రివ్యూలు పెడుతూ స్కూల్ పిల్లల్ని కూడా అందాల పోటీలు చూపియండి అని అధికారులకు చెప్తా ఉన్నారు. నేనంటా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ఈ అందాల పోటీలతో పాటు ఫెయిల్యూర్ సీఎంల పోటీ కూడా పెట్టండి, ఫెయిల్యూర్ ముఖ్యమంత్రుల పోటీలు కూడా పెట్టండి. ఎందుకంటే ఈ రైతుల వడ్లు సక్రమంగా రైతులకు నష్టం లేకుండా లారీలు వారం వారం రోజులు రైస్ మిల్లర్ల దగ్గర ఆగకుండా దీన్ని అన్లోడ్ చేయించే చాత కానీ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి మీరు. ఒకవేళ మీరు, నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ అందాల పోటీలతో పాటు ఫెయిల్యూర్ ముఖ్యమంత్రుల పోటీలు కూడా పెట్టండి. ఈ దేశంలో మీరు నంబర్ 1 స్థానానికి వచ్చుడు మాత్రం ఖాయం.